Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఓకే, సరే. మరి ఎవరికైనా సరే పర్సనల్ reading కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ reading తీసుకోవచ్చు. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. So hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా టోటల్ హారోస్కోప్ అంటే పూర్తి జాతకం కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఇంకా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ లేకపోవడము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, కోర్ట్ ఇష్యూస్. సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. సరేనా? సరే, మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం దక్షిణాయనం, శరదృతువు ఆశ్వ శరదృతువు కార్తీక మాసం. ఈరోజు తిథి వచ్చేసి చవితి, జ్యేష్ఠ నక్షత్రము, తదుపరి పంచమి. ఈరోజు వచ్చేసి జ్యేష్ఠ నక్షత్రము. సరేనా? చాలా మంచి రోజు. సో ఈరోజు కన్యా రాశి వాళ్ళకు, మకర రాశి వాళ్ళకు చెప్తాను. కన్యా రాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి. శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి, చాలా శుభప్రదం. మకర రాశి వాళ్ళు శ్రీ విష్ణు సహస్రనామం పఠించండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు. సరేనా? ఓకే, సరే, మనం ఈరోజు reading స్టార్ట్ చేద్దాం. సో అందరూ కూడా ఎప్పుడు ప్రాక్టికల్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి. నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు, పాజిటివిటీలో ఉండాలి ఎప్పుడు కూడా. సో నెగిటివిటీ ఎప్పుడు కూడా let go చేసేయండి, పాజిటివిటీలో ఉండండి. Ask your angels. Meditation brings answers. No. Okay, so reading చేద్దాం, కార్డ్స్ క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ నీకేంటి అంటే నీకు ఒక మంచి లైఫ్ ఉంది, మీకు మంచి ఫ్యూచర్ ఉంది, నువ్వెందుకు ఇట్లాంటి వ్యక్తితో సంబంధం పెట్టుకుంటున్నావు అని చాలామంది చెప్తుంటారు. సో మీకు నిజంగానే డౌట్ వస్తుంది అన్నమాట. సో నేను అసలు నిజంగానే టైం వేస్ట్ చేస్తున్నానా, టైం వేస్ట్ చేస్తున్నా ఈ వ్యక్తి ఈ వ్యక్తిని నమ్మి అనేది మీ మీకు డౌట్ అన్నమాట. ఓకేనా? అంటే ఈ కనెక్షన్లో నేను ఉండడం కరెక్టేనా కాదా, నేను అసలు నిజంగానే ఈ రిలేషన్లో ఉండొచ్చా, నేను ఏమైనా టైం వేస్ట్ చేస్తున్నానా ఈ వ్యక్తిని నమ్మి ఈ వ్యక్తిని నమ్మి అనేది డౌట్ అనమాట. అంటే ఇంకొంతమందికి ఎలా అంటే మీరు ఈ వ్యక్తితో అయితే ఏ వ్యక్తితో ఏ కనెక్షన్ ఏ వ్యక్తితో అయితే కనెక్షన్లో ఉన్నారో మరి ఆ వ్యక్తి అబ్యూజివ్ కావచ్చు, డ్రగ్ అడిక్టెడ్ అవ్వచ్చు, లేదంటే అడిక్షన్స్ ఉండొచ్చు, డ్రింకింగ్ are smoking, వేరే అమ్మాయిలతో ఫ్లర్ట్ చేయడం, లేదంటే మీకు కమిట్మెంట్ ఇవ్వకపోవడం, లేదంటే మీతోనే కొంచెం చెడ్డగా బిహేవ్ చేయడం, సో మిమ్మల్ని కొట్టడం, తిట్టడం, లేదంటే ఎంతసేపు సెక్సువల్ డిజైర్స్, కానీ మీ మీద లవ్ లేకపోవడం, కానీ మీరంటే వాళ్ళని కానీ మీరేంటంటే వాళ్ళని జెన్యున్గా ప్రేమించడం, వాళ్ళకేంటంటే అబ్యూజివ్గా బిహేవ్ చేయడము, ఓకేనా? సో కొట్టడము, తిట్టడము, లేదంటే ఎంతసేపు సెక్సువల్ డిజైర్స్, కానీ మీ మీద లవ్ లేకపోవడం, కానీ మీరేంటంటే వాళ్ళని జెన్యున్గా ప్రేమించడం, అర్థమైందా? సో వాళ్ళతో ఒక అటాచ్మెంట్ ఉంది, లవ్ ఉంది, ఇవన్నీ ఆలోచించి ఈ వ్యక్తితో ఉండడం నేను కరెక్టా కాదా అనేది మీ క్వశ్చన్. ఇది మీ క్వశ్చన్ అనమాట. ఇలాంటి సిచ్యువేషన్ కానీ, ఇట్లాంటి కనెక్షన్లో కానీ, ఇలాంటి ఎనర్జీలో కానీ మీరు మీరుంటే కనుక ఈ reading మీకోసమే, ఇది మీరు చూడండి, సరేనా? సరే సరే చూద్దాం. అంటే అంటే ఈ కనెక్షన్ మీకు సరైనదేనా కాదా, లేక ఈ కనెక్షన్ మీకు సరైనదేనా, ఓకే, లేక వెయిట్ చేయాలా, మేము మూవ్ ఆన్ అవ్వాలా, ఏంటి అసలు ఈ కనెక్షన్ మంచిదా కాదా మీకు అనేది ఈ క్వశ్చన్. అంటే ఇక్కడ ఎందుకు ఈ క్వశ్చన్ వచ్చిందంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటారు, ఆల్రెడీ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్లో ఉంటారు, సో వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయి ఉంటారు, వీళ్ళు తెలుసో తెలియక వాళ్ళ మాయలో పడతారు. సో పడ్డాక వా వాళ్ళు పడ్డాక వీళ్ళు వాళ్ళ నుంచి విడిపోలేరు, వాళ్ళకు కూడా వీళ్ళ మీద అటాచ్మెంట్ ఏర్పడుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే అర్థం కాదన్నమాట, ఈ వ్యక్తి అసలు ఏం కోరుకుంటున్నారు అనేది వైఫ్ కానీ హస్బెండ్ కానీ వదలట్లేదు. సో మిమ్మల్ని వదలట్లేదు. ఏంటంటే ఈ కనెక్షన్ మంచిదా చెడ్డదా, నేను ఈ కనెక్షన్లో ఉండొచ్చా లేదా విడిపోవాలా, ఎందుకు నేను ఇటువంటి పరిస్థితుల్లో ఇరుక్కున్నాను అనేది అర్థం కాదనమాట అది. ఓకేనా? సరే చూద్దాం, ఇక్కడ కార్డ్స్తో క్లారిఫై చేద్దాం. Ask your angels, meditation brings answers and no. ఓకేనా? ఏంజిల్ కార్డ్స్తో క్లారిఫై చేద్దాం. ఇక్కడ క్లియర్గా ఏం చెప్తుందంటే యూఎస్ ఈ కనెక్షన్ మీకు మంచిది కాదు, కావాలంటే మీ ఏంజిల్స్ని అడగండి, మీరు మెడిటేషన్లో కూర్చుంటే కనుక తప్పకుండా ఆన్సర్స్ లభిస్తాయి. ఈ కనెక్షన్ అనేది ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు, ఎప్పటికైనా మంచిది కాదు. మీ లైఫ్ని, మీ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకుంటున్నారు. మీకు ఇంకా ఆన్సర్స్ కావాలంటే మీరు మెడిటేషన్లో కూర్చోండి, మీకు సమాధానం లభిస్తాయి. మీరు ఏంజల్స్ని అడగండి, అసలు ఎందుకు ఇటువంటి పరిస్థితుల్లో నేను ఇరుక్కున్నాను, ఎందుకు ఇలాంటి వ్యక్తితో నేను సంబంధం పెట్టుకున్నాను. సో ఆన్సర్స్ వచ్చేసి నో. చూసారా, ఆన్సర్ వచ్చేసి నో. సో సో ఈ ఇది మంచి కనెక్షన్ కాదండి. ఎప్పటికీ దీనికి ఒక క్లోజర్, ఎండింగ్, క్లోజర్ లేదు, ఎండింగ్ లేదు, సొసైటీ గుర్తింపు అనేది రాదు. మీరు ఈ వ్యక్తి గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసు చేసుకోవద్దండి, సరేనా? సో ఏంజల్స్ క్లియర్గా చెప్తున్నాయి. అంటే అంటే ఇది ఏంజల్స్ నుంచి వచ్చి మీకు ఇస్తున్నట్టు ఆన్సర్, మీ ఏంజల్స్ మీకు ఇస్తున్నటువంటి సమాధానం ఇది, ఓకేనా? సరే, ఇంకా చూద్దాం, టారో కార్డ్స్ కూడా క్లారిఫై చేద్దాం. So please universe give me accurate reading for my viewers. ఈ రిలేషన్లో, ఈ కనెక్షన్లో వీళ్ళు ఉండొచ్చా, ఈ కనెక్షన్ సరైనదేనా కాదా? Justice, Empress, Wheel of Fortune. సరే, మరి ఇంకా చూద్దాం, మనం టారో కార్డ్స్ ద్వారా క్లారిఫై చేద్దాం. Justice, Empress, Wheel of Fortune. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి ఏంటంటే ఒక ఒక డివోర్స్ కేసులో ఉండి ఉండవచ్చు. ఆల్రెడీ ఒక పెళ్ళైన వ్యక్తి వ్యక్తిలాగా అనిపిస్తున్నారు అనిపిస్తున్నారంటే అంటే ఆల్రెడీ ఒక పెళ్ళైన వ్యక్తిలాగా అనిపిస్తున్నారు. కానీ ఈ వ్యక్తి మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. సరే, ఈ వ్యక్తి మీకు జస్టిస్ చేయాలని జస్టిస్ చేయ చేయాలన్నా ఇక్కడ ఏంటంటే చేయలేడు. ఎందుకంటే వాళ్ళు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు ఇక్కడ డెఫినెట్గా. సారీ, ఈ వ్యక్తి మీకు న్యాయం చేయాలన్నా చేయలేడు, ఎందుకంటే వాళ్ళు ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. ఎంప్రెస్ లెవెల్ అంటే ఏంటంటే ఒక మంచి పొజిషన్లో, ఒక మంచి పదవిలో, ఒక ఉన్నతమైన పొజిషన్లో, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. ఇటువంటి వ్యక్తి ఏంటంటే మీ పట్ల వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి మీకు న్యాయం చేద్దామని కోరుకున్నా కూడా చేయలేరు, ఓకేనా? సో వాళ్ళు ఇంతవరకు ఏదైతే వాళ్ళు కష్టపడి చాలా హార్డ్ వర్క్ చేసి ఏదైతే సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నారో అది మొత్తం కూడా కొలాప్స్ అయిపోతుంది అనమాట. అంటే వాళ్ళకు ఒక సొసైటీలో ఉన్న నేమ్ పోతుంది అనేటటువంటి ఒక భయం, వాళ్ళకు సొసైటీలో ఉన్నటువంటి నేమ్ అండ్ ఫేమ్ ఏదైతే ఉందో అది పోతుందనే ఒక భయం అనమాట. ఒకవేళ మీ వ్యక్తి కనుక ఇట్లా ఏమీ లేదు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు అనుకుంటే కూడా సో వాళ్ళతో వాళ్ళ ఫ్యామిలీ సంబంధాలు అన్నీ తెగిపోతాయి. లేదంటే వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ అబండెన్స్ ఉన్నాయో లేదా ప్రాపర్టీస్ ఉన్నాయో అవి వాళ్ళకి దక్కకుండా పోతాయి. అందుకే వాళ్ళు ఎప్పటికీ మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేరు అన్నమాట. ఓకేనా? అంటే మీ పార్ట్నర్ ఎలా ఉన్నారంటే మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు, సో మిమ్మల్ని డామినేట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఎలా కావాలంటే మీకు కనెక్షన్ ఎలా కావాలంటే అలా ఈ కనెక్షన్లో మిమ్మల్ని వాడుకుంటున్నారు. మీరు చాలా ఏంటంటే ఇన్నోసెంట్ పర్సన్, సో చాలా గుడ్డిగా నమ్మే వ్యక్తి అన్నమాట. సో మీరు చాలా ఇన్నోసెంట్ పర్సన్ అయి ఉండవచ్చు, ఏదైనా కూడా అంత ఈజీగా నమ్ముతారు మీరు. సో మిమ్మల్ని ఒక విధంగా చెప్పాలంటే వాడుకుంటున్నారని చెప్పాలి. సో మీ నుంచి ఒక బెనిఫిట్స్ పొందుతున్నారని కూడా చెప్పాలి. అంటే వాళ్ళ స్వార్థానికి మిమ్మల్ని వాడుకుంటున్నారు, అంటే వాళ్ళు కావాల్సినట్టుగా మిమ్మల్ని ఆడిస్తున్నారు, వాళ్ళకి కావాల్సినట్టుగా మిమ్మల్ని తిప్పుతున్నారు అన్నమాట. ఓకేనా? సో ఇక్కడ క్లియర్గా ఏంటంటే ఈ కనెక్షన్కి అయితే ఈ కనెక్షన్లో అయితే మీరేమో వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారని చెప్పేసి మీరు ఒక ఇమాజినేషన్లో ఉన్నారు. బట్ వాళ్ళైతే మిమ్మల్ని అయితే వాళ్ళు ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, మిమ్మల్ని అయితే వాడుకుంటున్నట్టుగా అయితే ఇక్కడ కనిపిస్తుందండి. ఓకేనా? సో ఇది వచ్చేసి మరి reading అండి. ఇది వచ్చేసి మరి ఎనర్జీస్. అట్లీస్ట్ మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. కానీ అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మరి ఒక twenty to thirty percent connect అయినా ఇది మీ reading లాగా తీసుకొని మీరు పర్సనల్ reading అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.